Hi hello friends, good evening, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే కేక్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే రెడీ పెట్టేసిన. ఒక కప్పు చక్కెర, ఒక కప్పు మైదాపిండి, ఒక కప్పు పెరుగు, half cup oil, baking powder, baking soda, యాలకులు అనమాట. ఇవన్నీ అయితే రెడీ పెట్టేసిన. ఈ గిన్నెలో అయితే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసి నెక్స్ట్ మైదాపిండి అయితే దానికి అప్లై చేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ అయితే ఒక కప్పు మైదాపిండి అయితే జల్లెడ పట్టేసేయాలి. ఈ జల్లెడ పట్టడం అయితే మిస్ కావద్దు అనమాట కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు. ఓకేనా friends? Next baking powder, baking soda అయితే రెండు వేసుకోవాలి. ఈ మూడు అయితే మంచిగా జల్లించుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మనకు జల్లించడం వల్ల కేక్ అనేది స్మూత్గా సాఫ్ట్గా అనేది అయితే వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ అయితే చక్కెర, పెరుగు, ఆయిల్ అండ్ యాలకులు ఈ మూడు ఇవి నాలుగు అయితే మిక్సీ అయితే మంచిగా అయితే క్రీమీ క్రీమీగా బబుల్స్ లాగా అయితే పేస్ట్ అనేది అయితే పట్టేసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ అయితే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? మిక్సీలో అయితే వేసేసిన. నెక్స్ట్ ఇలా బబుల్స్ బబుల్స్ అయితే రావాలన్నమాట టెక్స్చర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వచ్చిందంటే మనకు కరెక్ట్ వచ్చినట్టు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది కొంచెం కొంచెం మైదాపిండిలో వేస్తూ మంచిగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. రోల్ చేస్తూ ఒకటే డైరెక్షన్లో అయితే కలుపుకుంటూ మంచిగా ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం మనకి ఆ మైదాపిండి అనేది కొంచెం టెక్స్చర్ టెక్స్చర్ అనేది గట్టిగా అనిపిస్తే మాత్రం కొంచెం ఆఫ్ అయితే పాలైతే వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నాకైతే దీంతో అయితే సరిపోయింది మంచిగా అయితే ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే రావాలన్నమాట.
ఫ్రెండ్స్
ఓకేనా? మనకి బ్యాటరీ అనేది ఇలా మంచిగా అయితే రెడీ చేసేసుకోవాలి. ఓకేనా? కేక్కి ఇప్పుడు ఇది రెడీ అయిపోయినట్టే. మనం చిన్న బొగాల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందులో అయితే ఇది అయితే నిదానంగా అయితే వేసుకోవాలి. ఓకేనా? ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే కూడా రెండుసార్లు అయితే ట్యాప్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అందులో అయితే వేసేసిన. ఓకేనా? ఇప్పుడు రెండుసార్లు అయితే ట్యాప్ చేయాలి. ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే అవి ఈక్వల్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ట్యాప్ చేసుకోవాలి, ఎందుకంటే మన లోపల ఎయిర్స్ ఏమైనా ఉంటే అవి మొత్తం ఈక్వల్ అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ కడాయిలో అయితే పెట్టేస్తున్నా. మంచిగా ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో అయితే మంచిగా సెట్ చేస్తున్నా అనమాట. చిన్న మంట మీద అయితే కుక్ చేస్తున్నా మంచిగా. ఓకేనా? కేకును అనేది రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కేక్ అనేది ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే కొంచెం ఇట్లా పొంగులాగా వచ్చిందనమాట, మంచిగా బేక్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడైతే జీడిపప్పు అయితే వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏమో లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే కొబ్బరి కూడా వేస్తా. ఎందుకంటే ఏం లేవు డెకరేషన్కి, ఉన్న వాటితో మాత్రం, ఇంట్లో ఉన్న వాటితో మాత్రం చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా ఇంట్లో ఊరికే అడుగుతున్నారనమాట పిల్లలు చేయమనేసి, అందుకోసమే అనేసి చేస్తున్నా. చాలా బాగా వచ్చింది, మీరే చూస్తారు కదా ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Please like అయితే వేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా? ఆల్మోస్ట్ ఆఫ్ అయితే బేక్ అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొబ్బరి వేస్తున్నా, ఎండు కొబ్బరి పొడి అన్నమాట. కొంచెం కలర్ఫుల్గా ఉండనీకైతే ఇలా అయితే వేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయితే ఉందన్నమాట, అంటుకుంటుంది. ఇంకో ఇరవై నిమిషాలు అయితే టైం అయితే పట్టొచ్చు.
కలర్ అయితే చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్.
కలర్ అయితే చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా?
ఇంకో ten ten or fifteen minutes అయితే రెడీ అయిపోతుంది కేక్ అనేది. కొంచెం స్టిక్ అవుతుంది అనమాట. ఒక ఫిఫ్టీన్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అనమాట కేక్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్లోనే మంచిగా హోమ్ మేడ్ కేక్ అయితే ప్రిపేర్ అయినట్టే.
ఇలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా? ఏమైతే స్పూన్కి అంటట్లేదు అనమాట, రెడీ అయిపోయింది.
ఏమంటారు లేదు.
ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి ఇది చల్లగైనాకైతే రిమూవ్ చేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ కొంచెం అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇదైతే ప్లేట్లో అయితే ఇస్తున్నా. ఓకేనా
ఓకేనా?
ఫ్రెండ్స్? ఇలా అయితే బ్యాక్ సైడ్ అయితే కాలింది.
ఇలా అయితే కాలింది.
లేచరు ఏలే అమ్మయ్య,
అమ్మయ్య
మంచిగా వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
మంచిగా చేసేనైనా.
కొంచెం కూడా ఏం డ్యామేజ్ అనేది లేదు కేక్కి. ఓకేనా? ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నా.
Happy birthday to you, happy birthday to you. నాకే నాకే
కట్ చేయని, మంచిగా కట్ చేయని.
Happy birthday to you, happy birthday to
చిన్న గిన్నెలు తెచ్చుకో తెచ్చుకోబో. కొంచెం వేడి ఉంది లోపలైతే, చెరు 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 పొగలు వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా నాడి
తీసుకో. నువ్వు జీడిపప్పు తినకపోతే నాకు ఇచ్చేయి ఇగో. ఓకేనా? తీసుకోండి ఏదైనా ఒకటి. అదంటే ఇచ్చేయి, ఇది పెద్ద ఉంది తీసుకో.
ఇది
తీసుకో. ఇలా అయితే రెడీ అయిపోయింది కేక్. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే తినేస్తున్నాం.
లైక్ మెత్తగా ఉంది కదా,
మంచిగా అయింది ఫ్రెండ్స్,
మంచిగానే పెంచు. ఇలా పడేసి.
మంచిగా అయిందనమాట. ఓకేనా, మేమైతే తింటున్నాం.
బాగుంది.
స్వీట్ తక్కువైంది కదా కొంచెం. ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నా, కానీ ఎక్కువ అయిపోతుందేమో అనేసి ఒక హాఫ్ అయితే తీసిన అనమాట. కొంచెం ఒక రెండు స్పూన్లు అయితే తీసిన. అది వేస్తే మాత్రం ఇంకా స్వీట్ బాగుండు. మీడియంలో ఉందన్నమాట, బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్,
ఇంకా పవర్ఫుల్ అయిపోతుంది అన్నాను. మమ్మీ కేక్ కేక్.
మధ్యలో అయితే వేడి ఉందన్నమాట, తింటుంటే కూడా.
వీటికి వేడి ఉంది. చల్లగా ఉంది, వేడి ఉంది.
ఇట్లా కూర్చొని తింటే అయిపోతుంది, ఇప్పుడు ఇప్పుడే అయిపోతుంది అనమాట.
కేక్.
మీరు ఫస్ట్ అది తినేసేళ్ళు. మంచిగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, మీరు అనొద్దులే. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి. ఓకేనా,
పీటి చేయండి
నెక్స్ట్ టైం అయితే ఇంకో స్వీట్ అయితే
చేయబోతున్నాం.
చేయడానికి రెడీ అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకో స్వీట్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching. Please like అయితే వేయండి. ఓకేనా, మైదా పిండితో అయితే కేక్ అయితే ప్రిపేర్ చేసిన ఫ్రెండ్స్, మంచిగా అయితే వచ్చింది.
ఇప్పుడు చేస్తాం.
ఓకేనా, బ్యాక్ కూడా మంచిగా ఉందన్నమాట. ఇది ఇది కూడా మంచిగా కాలింది. ఓకేనా ఫ్రెండ్స్,
ఇంత మంచిగా ఉంది. అక్కడ పడేస్తున్నాయి అవన్నీ.
కానీ దీని మీద ఇదే కేక్ని దీని మీద క్రీమ్ తోటి
వచ్చేసా.
డెకరేషన్ చేస్తే సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనా friends, bye bye.
Bye bye. ఇంకో కేక్ చేసి దాని మీద.